హాయ్, పచ్చి పాల నుంచి వెన్న అనేది ఏ విధంగా తీయాలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ తీసుకొచ్చినటువంటి మిల్క్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మిల్క్లో ఉన్నటువంటి ఫ్యాట్ కంటెంట్ మొత్తం ఒక థిక్ లేయర్గా ఫామ్ అవుతుందండి. సో దాని మొత్తాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక టెన్ డేస్ చేసి తీసి పెట్టుకున్నట్టు ఉంటుందండి ఇదంతా. దీంట్లో కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలి. సో పట్టుకున్నాక మనకి వెన్న అనేది వస్తుందండి. వచ్చినటువంటి ఆ వెన్నని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్నాక కూల్ వాటర్ తీసుకొని కూల్ వాటర్తో టూ త్రీ టైమ్స్ అనేది వెన్నని క్లీన్ చేసుకోవాలండి. సో క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెన్నని మీడియం ఫ్లేమ్తో కరగబెట్టేసుకుంటే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ నాకైతే నచ్చిందండి. పాలు కాగిపెట్టి తోడేయడం ఇలాంటి ఏమీ లేకుండానే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి మీకు కూడా మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.